దిల్ రాజు గారి తమ్ముడు శిరీష్ గారు అయితే రామ్ చరణ్ గారికి సారీ చెప్పడం జరిగింది. ఒక లెటర్ అయితే రిలీజ్ చేశారు శిరీష్ గారు. ఏంటి అంటే, అందరికీ నమస్కారం. నేను ఇంటర్వ్యూలో మాట్లాడిన మాటలు సోషల్ మీడియా మాధ్యమాల ద్వారా అపార్థాలకు దారితీసి దానివల్ల కొందరు మెగా అభిమానులు బాధపడినట్టు తెలిసింది. కొందరు కాదండి, చాలామంది అభిమానులు అయితే బాధపడటం జరిగింది అక్కడ. ఎందుకంటే సినిమా గురించి అంత కష్టపడి రామ్ చరణ్ గారు మూడు సంవత్సరాలు అక్కడ కేటాయించినప్పటికీ మీరు అలా మాట్లాడటం ఫ్యాన్స్కే కాదు, నార్మల్గా ఇప్పుడు నేను ప్రభాస్ అన్న అభిమాని అయినా సరే నాకు కూడా కొంచెం బాధ అనిపించింది. ఎందుకంటే త్రిబుల్ ఆర్ తర్వాత చాలా సినిమాలు చే చేసే ఛాన్స్ ఉన్నా మీకోసం అక్కడ రామ్ చరణ్ గారు అయితే వెయిట్ చేశారు. కానీ మీరు మాట్లాడినప్పుడు అసలు హీరో మమ్మల్ని పట్టించుకోలేదు, హీరో మాకు కాల్ కూడా చేయలేదు అని చెప్పి మాట్లాడటం అయితే చాలా తప్పు అనిపించింది. గేమ్ చేంజర్ సినిమా కోసం మాకు గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ తన పూర్తి సహకారం అందించారు. అవును అందించారు, కానీ మీరు చెప్పినప్పుడు ఏమైంది? ఫ్లాప్ అయిన తర్వాత అసలు పట్టించుకోలేదు, కనీసం ఫోన్ కాల్ కూడా చేయలేదు మీరు ఎలా ఉన్నారని చెప్పి. ఒకవేళ అక్కడ సంక్రాంతికి వస్తున్నాం లేకపోతే మేము చాలా ఇబ్బంది పడేవాళ్ళం అని అయితే చెప్పడం జరిగింది. తర్వాత మెగాస్టార్ చిరంజీవి గారి కుటుంబానికి మాకు ఎన్నో ఏళ్ల సాన్నిహిత్యం ఉంది. మేము చిరంజీవి గారు, రామ్ చరణ్ గారి మరియు మెగా హీరోలు ప్రతిష్టకు భంగం కలిగించే విధంగా మాట్లాడము. అది మాత్రం మాట్లాడినట్టు అనిపించింది. ఎందుకంటే మీరు అక్కడ ఇంకా ఎందుకు అలా మాట్లాడాల్సి వచ్చింది అది మీకు తెలియాలి, కానీ మీరు అనేసారు అక్కడ అలా పట్టించుకోలేదు అన్నప్పుడు హీరో మిమ్మల్ని ఇంకా పట్టించుకోలేదు ఫ్లాప్ అయిన తర్వాత అన్నట్టుగా చెప్పారు. ఒకవేళ నా మాటలు ఎవరి మనోభావాలనైనా ఇబ్బంది పెట్టే విధంగా ఉంటే క్షమించండి. ఇట్లు శిరీష్ రెడ్డి. అయితే మీరు సారీ చెప్పడం చాలా అందరికీ హ్యాపీయే. ఎందుకంటే మీరు చెప్పి తీరా చెప్తారు, కొంచెం లేట్గా చెప్తారనుకున్నా కొంచెం తొందరగానే. ఒక్కసారి మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాం. రామ్ చరణ్ గారి ఫ్యాన్స్, అది ఇది గమనిక కాదు, చివరి హెచ్చరిక. సినిమా అనేది ఒక బిజినెస్, దానిలో లాభాలు వస్తాయి, నష్టాలు వస్తాయి. అందరి అందరికీ తెలుసు. మీ ప్రొడక్షన్ హౌస్లో మీరు చేసిన సినిమా అన్నీ మీ విజయాలే, మీ వల్లే లాభాలు వస్తున్నాయి అని చెప్పుకునే మీరు ఒక సినిమా నష్టపోయేసరికి అది అందరికీ ఆపాదించడం ఎంతవరకు సమన్యాయం? నిజంగానే హిట్ వచ్చినప్పుడు అది మీరు తెలివిగా అంచనా వేశారు అని చెప్పే మీరు ఇక్కడ ఫ్లాప్ వచ్చేవాటికి హీరోని కానీ డైరెక్టర్ని కానీ ఎలా అనగలుగుతారు మీరు అని చెప్పి వీళ్ళైతే స్పష్టంగా అడగటం జరిగింది. నిజంగానే ఇంకా ఆరు క్వశ్చన్లు అడిగారు, ఆరు క్వశ్చన్లకి సమాధానం చెప్పగలరా అని వాళ్ళు ఓపెన్ ఛాలెంజ్గా రావటం అయితే జరిగింది. ఈ ఆరు ప్రశ్నలకైతే సమాధానం ఏమీ చెప్పలేదు వాళ్ళు. ఏకంగా మామూలుగా క్షమించండి రామ్ చరణ్ గారు అని చెప్పడం అయితే జరిగింది.
అడిగిన ప్రశ్నలు: వన్ నేను ఒక్కనే టైంలో ఫోర్టీన్ రీల్స్ సంస్థ హీరో గురించి ఒకసారైనా మాట్లాడారా? ఎందుకంటే మహేష్ బాబు గారి సినిమా అప్పుడు కొంచెం వన్ నేను ఒక్కనే డిసప్పాయింట్ చేసింది, అది అందరికీ తెలిసిన విషయమే. దాని గురించి కూడా మైత్రి బ్యానర్లో ఫ్లాప్స్ వచ్చినప్పుడు ఎప్పుడైనా ఎవరైనా హీరోల గురించి సంభాషించారా? మూడు, సైంధవ్ ఫెయిల్ అయ్యాక ఆ నిర్మాత వెంకటేష్ గారి గురించి ఎందుకు ఒక్క మాట కూడా మాట్లాడలేదు? సైంధవ్ సినిమా మనందరం చూసాం, శైలేష్ గారి డైరెక్షన్లో రిలీజ్ అయింది. కానీ చాలా ఎక్స్పెక్టేషన్స్తో వచ్చింది వెంకటేష్ గారి సినిమా. ఆ సినిమా కూడా అంతగా ప్రజలను అయితే అలరించలేకపోయిందని చెప్పుకోవచ్చు. అయితే అప్పుడు ఏమన్నా వాళ్ళు ఏమన్నా మాట్లాడారా, లేదు కదా అన్నట్టుగా వచ్చారు. దర్శకుడు శంకర్ ఉన్నాడు అని వెళ్ళింది ఎవరు? నిజంగానే డైరెక్టర్ శంకర్ కోసం వెళ్ళారు. ఆయన ఇండియన్ టూ సినిమా తీస్తున్నారు, కానీ రామ్ చరణ్ గారు మాత్రం ఈ సినిమా కోసం ఆగారు అని దిల్ రాజు గారు అయితే ఒక ఇంటర్వ్యూలో చెప్పడం జరిగింది. అయితే వేరే సినిమా ఆఫర్ వచ్చినా కూడా ఆఫర్ని వద్దనుకొని చెప్పి కట్టుబడి ఉండి ఈ ఒక్క సినిమా కోసమే నిలబడ్డారు రామ్. అయితే రామ్ చరణ్ గారు ఈ ఒక్క సినిమా కోసమే ఉన్నారు, మీరు మీరు ఇంకో సినిమా చేసుకుంటున్నారు, సంక్రాంతికి వస్తున్నాం అని చెప్పి దిల్ రాజు గారు అయితే చెప్పడం జరిగింది. అయితే డైరెక్టర్ శంకర్ గారు ఉన్నారు అని చెప్పి వెళ్ళింది ఎవరు? ఒక సంవత్సరం అంటూ మూడు సంవత్సరాలు వృధా చేసింది ఎవరు? సినిమా ఒక సంవత్సరం అని చెప్పి కొంచెం లేట్ అయింది, ఎందుకంటే అటు శంకర్ గారు వేరే సినిమా చేస్తున్నారు, మేము వేరే సినిమా చేస్తున్నాం, కానీ రామ్ చరణ్ గారు ఒక్కళ్ళే ఆగారు అని చెప్పి దిల్ రాజు గారు అయితే చెప్పడం జరిగింది. ఆ మూడు సంవత్సరాలు టైం వేస్ట్ చేసింది ఎవరు? త్రిబుల్ ఆర్ తర్వాత మీతో సినిమా చేసిన హీరో మీద మీరు ఇలా చేయటం కరెక్టేనా? త్రిబుల్ ఆర్ సినిమా తర్వాత పాన్ ఇండియా లెవెల్లో రామ్ చరణ్ గారు హీరోగా ఎస్టాబ్లిష్ అయిన తర్వాత మీ సినిమా కోసమే ఆగితే మీరు ఇలా చేయటం కరెక్టేనా అని చెప్పి వాళ్ళైతే ఆరో ప్రశ్న కింద అడిగారు. అయితే మా అభిమానులు మూడేళ్లుగా ఒక సినిమా కోసం ఎదురు చూసి అది కూడా ఫ్లాప్ అయింది అని మానసిక క్షోభతో ఉన్నారు. అవును, మూడు సంవత్సరాలు ఒక హీరో కోసం సినిమా కోసం వెయిట్ చేయడం చాలా కష్టం. ఎందుకంటే ప్రభాస్ అన్న అభిమానిగా ఇదివరకు మేము చాలా వెయిట్ చేసేవాళ్ళం సినిమా కోసం. ఆ సినిమా రెండేళ్ళకి రావచ్చు, మూడేళ్ళకి రావచ్చు, ఎప్పుడైనా రావచ్చు. కానీ ఆ సినిమా కోసం ఫ్యాన్స్ ఎదురు చూపులు అలాగే ఉంటాయి. ఎందుకంటే వాళ్ళ అభిమాన హీరోని వాళ్ళు థియేటర్లో చూడాలి అని చెప్పి వాళ్ళు అలా వెయిట్ చేస్తూ ఉంటారు. ఎగ్జాంపుల్, రీసెంట్గా రిలీజ్ అయిన సినిమాలో ప్రభాస్ అన్న పదిహేను నిమిషాలే ఉంటాడు. కానీ ఆ పదిహేను నిమిషాల కోసం ప్రభాస్ అన్న ఫ్యాన్స్ కా ఎదురు చూసుకొని మరి సినిమా రిలీజ్ అయినప్పుడు వెళ్ళి సినిమాలో ప్రభాస్ అన్న థియేటర్లో చూడాలని చూసారు. అలా చూసేవాళ్ళు చాలామంది ఉంటారు. అలాగే అభిమానులు మూడు సంవత్సరాలు ఒక సినిమా కోసం ఎదురు చూశారు. ఎదురు చూసినప్పుడు మీరు ఇలా చేయటం కరెక్టేనా అని చెప్పి వాళ్ళు అడగటం జరిగింది. ప్రతి ప్రెస్ మీట్లో, ప్రతి ఇంటర్వ్యూలో పదే పదే దీని గురించి చర్చిస్తూ మమ్మల్ని బాధ కోపానికి గురి చేస్తున్నారు. ఎక్కడైనా సరే, ఏ సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్ అయినా సరే, లేదా ఏదైనా మీడియాలో అయినా సరే, పదే పదే మీరు ఇది మాట్లాడుతూ మాకు ఇబ్బంది అయితే పెడుతున్నారు, మా కోపానికి గురి చేస్తున్నారు. ఇదే చివరి హెచ్చరిక. ఇంకోసారి గేమ్ చేంజర్ సినిమా గురించి కానీ రామ్ చరణ్ గారి గురించి కానీ తప్పుగా మాట్లాడితే ఇక తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు దాకా మేము ఓపికగా విన్నాము, కానీ ఇక నుంచి సహించేది లేదు అన్నట్టుగా. అంతేకాదా, ఒక దాన్ని ఏమంటారు, ఎదురుచూపుకు కూడా కొంచెం సహనం ఉండిద్ది. సహనం వరకే ఎవరైనా ఆగుతారు. ఖబర్దార్, ఇట్లు రామ్ చరణ్ అభిమానులు. అలాగే శిరీష్ గారు కూడా దీనికి స్పందించి ముందుగానే రామ్ చరణ్ గారికి అలాగే మెగా అభిమానులకి ఎవరైనా కోపడిన వాళ్ళందరికీ సారీ చెప్పడం అయితే జరిగింది. అయితే తొందరగానే ఆయన చెప్పారు అని నేనైతే అనుకుంటున్నాను. ఎందుకంటే ఇంకొంచెం దీన్ని ల్యాక్ చేసినా ఇంకొంచెం వాళ్ళ కోపానికి గురయ్యేవాళ్ళు కాబట్టి తొందరగానే ఆయన చెప్పడం జరిగింది. ఇంకొక విషయం ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సింది ఏంటంటే, దిల్ రాజు గారు చెప్పేటప్పుడు అసలు ఆ గేమ్ చేంజర్ షూటింగ్ వైపు శిరీష్ గారు రాలేదు. అంటే దిల్ రాజు గారు తమ్ముడు అక్కడికి రాలేదు షూటింగ్ కాడికి. ఆయన సంక్రాంతికి వస్తున్న మొత్తం ఆయన చూసుకున్నారు. గేమ్ చేంజర్ రాజు గారు చెప్పడం అయితే అది గేమ్ చేంజర్ షూటింగ్ మొత్తం దిల్ రాజు గారే చూసుకున్నారు, శిరీష్ గారికి అంతగా తెలియదు అన్నట్టుగా ఆయన ఒక ఇంటర్వ్యూలో చెప్పడం అయితే జరిగింది. అయితే డైరెక్టర్ శంకర్ గారితో వాళ్ళకి కొంచెం పెద్ద డైరెక్టర్ కదా, అదే చిన్న డైరెక్టర్ అయితే అసలు ఏమేమి జరుగుతుంది ఏంటి అని అన్నీ ముందే చెప్తారు. కానీ శంకర్ గారు చాలా పెద్ద డైరెక్టర్ కాబట్టి ఆయన మేము ఏం అడగలేకపోయాం, అక్కడ మేము చేసిన తప్పు. అయితే హీరో గారు మేము ఎప్పుడు షూటింగ్ ఉందన్నా ఏముందన్నా ఆయన మాకు సహకరించారు, చాలా మాతో సహాయంగా ఉన్నారు అని చెప్పి దిల్ రాజు గారు అయితే చెప్పారు. అయితే శిరీష్ గారికి అప్పుడు సంక్రాంతికి వస్తున్నాం, ఇది రెండు ఒకేసారి జరగటం వల్ల ఒకళ్ళు అక్కడ ఒకళ్ళు ఇక్కడ ఉన్నాము, దీని గురించి కొంచెం తెలియదు కాబట్టి అలా మాట్లాడుంటారు అనే ఇంటెన్షన్తో అయితే ఇక్కడ చెప్పడం అయితే జరిగింది. దిల్ రాజు గారు ఏదేమైనా సరే సారీ చెప్పేశారు కాబట్టి ఇక మీదట హీరోల గురించి చెప్పేటప్పుడు హీరోలు నిజంగా అలా చేస్తేనే చెప్పండి, చేయకుండా మరి చెప్తే ఎలాగే ఉండిద్ది, వాళ్ళ ఫ్యాన్స్ కూడా చాలా ఇబ్బందికి గురవుతారు. ఎందుకంటే మీరు చెప్పే ప్రతి మాట బయట అది సోషల్ మీడియాలో తర్వాత ఉండిపోయిద్ది. ఇప్పుడు మీరు చెప్పేసినంత మాత్రాన సారీ చెప్పినంత మాత్రాన అది వెళ్ళిపోకం కాదా, అది సోషల్.